జూబ్లీహిల్స్ నియోజకవర్గం Borabanda division site three site four లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ కు మద్దతుగా ఎమ్మెల్యే యశస్విని రెడ్డి ఇంటింటికి తిరిగి ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా నవీన్ యాదవ్ మాట్లాడుతూ గడప గడపకు వెళ్లి ప్రచారం చేస్తున్నామని, ఓటర్ల నుంచి మంచి స్పందన వస్తుందని, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్త రేషన్ కార్డులు, సన్నబియ్యం, ఫ్రీ కరెంటు, మహిళలకు ఉచిత బస్సు సౌకర్యాలు, ప్రభుత్వ పథకాలు అందుతున్నాయని మహిళలు చెబుతున్నారని.
कल का देखे आप? कल का वीडियो आपको भी लगा, आपको भी लगा।
ఫోన్ देखने का టైం మీరు అడిగితే
దగ్గర తీసుకో लोग।
ఈరోజు అందరికీ నమస్కారం. మరి ఈరోజు డోర్ టు డోర్ క్యాంపెయిన్లో భాగంగా బోరబండ డివిజన్ సంబంధించి అందులో సైట్ ఫోర్, సైట్ ఫైవ్, బాబా శైలేని నగర్ ఇవన్నీ కూడా పొద్దున్న నుండి డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తున్నాం. ఇక్కడ స్థానిక నాయకులు యశస్విని రెడ్డి ఎమ్మెల్యే గారు యశస్విని రెడ్డి గారు అండ్ స్థానిక నాయకులు కార్పొరేటర్ గారి బాబీ బాబీ గారు, ఇక్కడ Ijaz Bhai Khusro, site four site five colony president Ejaz Bhai Khusro, ఇక్కడ స్థాన రౌఫ్, ఇంకా
हाँ, बस है, बस।
పూరే పూరే యహాకే లోగ్ అందరు కూడా ఈరోజు ప్రచారంలో పాల్గొన్నారు. డోర్ టు డోర్ క్యాంపెయిన్లో ఎక్కడికి వెళ్ళినా సరే ప్రజల్లో చాలా మందికి వైట్ రేషన్ కార్డ్ రావడం, సన్న బియ్యం రావడం, టూ హండ్రెడ్ యూనిట్స్ కరెంట్ రావడం, ఫ్రీ బస్సు విషయాలు చాలా గుర్తు చేస్తూ ఉన్నారు. దాంతో పాటు వాళ్ళ గల్లీలలో ఈ మధ్య రోడ్లు, డ్రైనేజ్ సిస్టమ్ కూడా చాలా చోట్ల వేసినారు. అదంతా కూడా సంతోషంగా ఫీల్ అవుతా ఉన్నారు. ఇంకా కొద్దిమందికి డబుల్ బెడ్రూమ్ ఇల్లుల విషయం అడుగుతా ఉన్నారు. అవి కూడా తప్పకుండా మొన్నే గవర్నమెంట్ డెసిషన్ తీసుకుంది. రేపు గెలిచిన కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత వాళ్ళందరూ కూడా హామీ ఇస్తున్నాం. వాళ్ళందరూ కూడా ఇల్లులు పేదవారికి అయినటువంటి వారికి ఇల్లులు ఇప్పించే ప్రయత్నం కూడా చేస్తామని చెప్పడం జరుగుతుంది. కానీ ప్రజల డోర్ టు డోర్ క్యాంపెయిన్ పోతా ఉంటే ప్రజల యొక్క స్పందన చాలా పాజిటివ్ ఉంది. వారి కాంగ్రెస్ పార్టీ పైన నమ్మకం, రేవంత్ అన్న పాలన పైన నమ్మకం చాలా బలంగా ఏర్పడుతుంది. ఇందులో స్థానికంగా మాకు ఉన్నటువంటి సంబంధం వాళ్ళతో వాళ్ళకు నమ్మకం ఉంది, మేము పనులు చేయిస్తామని చెప్పి. ఇవన్నీ కారణాలు ఇవంతా కూడా చూస్తూ ఉంటే పబ్లిక్ రెస్పాన్స్ చూస్తూ ఉంటే మంచి మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ గెలవబోతుందని చెప్తారు.
ఓకే.